బేసికల్గా hyderabad అనేది మనం లాస్ట్ 20 ఇయర్స్, 30 ఇయర్స్ చూసుకుంటే హైటెక్ సిటీ అనేది ఒక నార్మల్ సిటీ అనేవాళ్ళు. అక్కడ మీకు కొండలు ఉండేవి, సరైన ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు. నాకు తెలిసి 2000 ఆ టైంలో, 2000 2005 మధ్యలో ఆ ఏరియాలో హైటెక్ సిటీ అంటే పెద్ద ఎవరికి అవగాహన లేదు. అప్పట్లో మనకి ఎకరం 2 లక్షలు దొరికేది, ఎకరం 2 లక్షలు ఎకరం దొరికేది. ఈ రోజు గజం 2 లక్షలు దొరికేలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే అంత గ్రోత్ ఉన్నది. అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే ఉంటుందో హైదరాబాద్లో ఖచ్చితంగా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే hyderabad ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి రియల్ ఎస్టేట్లో? ఇక్కడ పాపులేషన్ అనేది పెరుగుతుంది. తర్వాత ఇండియా మొత్తంలో ఎక్కడా లేని రింగ్ రోడ్స్ మనకు ఉన్నాయి, కనెక్టివిటీ ఉన్నది, ట్రాన్స్పోర్ట్ ఉంది, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, షాపింగ్ కానీ, హాస్పిటాలిటీ కానీ, ఎవ్రీథింగ్. అంటే ఒక ప్యాకేజ్, hyderabad ఒక ప్యాకేజ్. సో మనం లాస్ట్ చూసుకుంటే ఓఆర్ఆర్ అనేది అవుట్ సైడ్ అనేవాళ్ళం. బట్ ఇప్పుడు ఓఆర్ఆర్ అవుట్ సైడ్ కాదు, ఓఆర్ఆర్ ఇన్సైడ్ అయింది. శంషాబాద్ ఎక్కడ సిటీ అవుట్స్కట్స్ అన్నారు, బట్ శంషాబాద్ ఇన్ సిటీ అయింది. ఇక్కడ ఏంటంటే ఓఆర్ఆర్ లోపల ఏదైతే ఉన్నదో నెక్స్ట్ RRR కూడా రాబోతుంది. అంటే 5 to 10 ఇయర్స్లో మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ RRR ఏదైతే ఉందో అక్కడి నుంచి ఓఆర్ఆర్ మధ్యలో కనెక్టివిటీ ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో ఖచ్చితంగా మీరు ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే మీ ఇన్వెస్ట్మెంట్కి 10 టైమ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ 2000 నుంచి 2010 ఎట్లా ఉంది, 2010 నుంచి 20 ఎట్లా ఉంది, 20 నుంచి 30 ఎట్లా ఉండబోతుంది. కళ్ళ ముందు ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ చూస్తే కనుక మీకు ఖచ్చితంగా 10 టైమ్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఈ గవర్నమెంట్ ఏదైతే ఫార్మాసిటీ తో పాటు ఆ ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ అనౌన్స్ చేస్తుందో దగ్గర దగ్గర 30,000 ఎకరాలు మన హైదరాబాద్లో ఒక సిటీ నిర్మించబోతున్నారు. అది మనకి శ్రీశైలం హైవే, సాగర్ హైవే మధ్యలో వస్తుంది. అట్లనే విజయవాడ హైవే, వరంగల్ హైవే, ఈ 4 హైవేస్లో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినది నెక్స్ట్ 5 ఇయర్స్లో, 10 ఇయర్స్లో 10 టైమ్స్ పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అట్లనే మన కనెక్టివిటీ, ఎక్కడైతే మన కనెక్టివిటీ ఎక్కువైతే, ఎక్కడైతే మనకి స్ట్రక్చర్ కరెక్ట్ ఉంటుందో అక్కడ డెవలప్మెంట్స్ అనేవి చాలా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి జంక్షన్లో, ప్రతి ఎగ్జిట్ నెంబర్లోని ఎగ్జిట్ ఏదైతే బయటకు వస్తున్నామో అక్కడ మనకి hospitals, schools, malls, theatres, everything దాంట్లో ఉండబోతున్నాయి. సో భూమి అనేది పెరగదు, పబ్లిక్ అనేది పెరుగుతుంది కానీ భూమి అనేది పెరగదు. నెక్స్ట్ భూమి అనేది ఎక్స్పైర్ కాని ప్రొడక్ట్. అంటే మనము ఏ భూమి మీద ఉన్న ఏ ప్రొడక్ట్ అయినా కూడా ఎక్స్పైర్ అవుతుంది, బట్ భూమి అనేది ఎక్స్పైర్ కాదు. నెక్స్ట్ భూమి అనేది ఎప్పుడు సెకండ్ హ్యాండ్ కాదు, ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండే. ఎందుకంటే గ్యారంటీ వచ్చే రిటర్న్స్ ఏమైనా ప్రపంచంలో ఉన్నదంటే ఓన్లీ ల్యాండ్. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ కూడా వాళ్ళు ఇన్వెస్ట్ చేసేది ఓన్లీ ల్యాండ్స్లోనే. మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, సినిమా ఇండస్ట్రీ కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ, బిజినెస్ మెన్స్ కానీ, వాళ్ళు సస్టైన్ అవుతున్నారంటే వాళ్ళు కేవలం భూమి మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మాత్రమే. సో మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే వాళ్ళు జాబ్ చేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో, ఖచ్చితంగా మీరు ల్యాండ్స్ అనేవి ఈ టైంలో తీసుకోవడం వల్ల మీరు ఫైనాన్షియల్గా, ఆర్థికంగా మంచి రిటర్న్స్ చూస్తారు. సో తప్పకుండా ఇన్వెస్ట్ చేయండి. Thank you.